Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ, ఘనత, ప్రభావము కలుగునగాక. క్రీస్తునందు ప్రియ స్నేహితులందరికీ శుభములు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ స్నేహితులారా, ఈ శ్రేష్టమైన సందర్భంలో కూడా మీకు ఒక చిన్న విషయాన్ని చెప్పాలని నేను ఆశపడుతూ ఉన్నాను. అది ఏంటయ్యానంటే, ఈ లోకంలో చాలామంది దేవుని యొక్క మాటలను అనవసరముగా ఉచ్చరిస్తూ ఉంటారు. దేవుని యొక్క వాక్యాలను ఎగతాళి చేస్తూ ఉంటారు. ఈ మాటలు ఒకవేళ మీరు అని ఉండవచ్చు, లేక విని ఉండవచ్చు, లేక మీరు చూసి ఉండవచ్చు. అయితే ప్రభు పేరట మీకు మనవి చేసేది ఏంటంటే, దేవుని యొక్క వాక్యములు కానీ దేవుని నామకరణము కానీ ఏది అనవసరముగా ఉచ్చరించకూడదు అన్నది ఈ పూట మీతో కూడా పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఒకసారి అతి భక్తిపరుడైన ఒక వ్యక్తి తాను ఎంతగానో వెలపెట్టి కొనుక్కున్న గుర్రం ఒకదాన్ని ఆయన ఇంటికి తీసుకువచ్చాడంట. ఆయన ఇంటికి తీసుకువచ్చిన తర్వాత ఈ యొక్క అతి భక్తిపరుడు ఈ గుర్రానికి ఏదో ఒక రీతిగా మాటలు నేర్పించాలని చాలా ప్రయత్నం చేశాడంట. అలా ప్రయత్నము చేయగా ఒకసారి ఆ గుర్రానికి రెండు మాటలు నేర్పాడంట. అందులో ఒకటి ఆమెన్ అంటే ఆగు అని ఆ గుర్రానికి చెప్పాడంట. ఏం చెప్పాడు? ఆమెన్ అంటే ఆగుమని అర్థం అని గుర్రానికి చెప్పాడంట. ఇకపోతే రెండవ మాట hallelujah అంటే ముందుకు సాగు అని దానికి ఎంతగానో అలవాటు చేశాడంట. ఇక అంతే, 6 నెలల్లోనే ఆ గుర్రం ఎంత వేగంగా పరిగెత్తున్నా ఈ యొక్క యజమాని ఆమెన్ అనగానే ఆ గుర్రం ఆగిపోతుందంట. ఈ అతి భక్తిపరుడు ఆమెన్ అనగానే ఆ ఒక్క గుర్రం ఎంత వేగంగా వెళ్తున్నా ఆ మాట వినిన వెంటనే ఆగిపోతుందంట. అలాగే ఎన్ని అడ్డాలు ఆటంకాలు ఉన్నా ఈ అతి భక్తిపరుడు hallelujah అనగానే ఈ గుర్రం ముందుకు పరుగులెడుతుందంట. ఇలా ఉండగా ఒక దినాన ఆయన కొండలలో లోయల్లో జాలీగా గుర్రం మీద స్వారీ చేస్తూ వేగంగా ముందుకు వెళ్తున్నాడట. ఇంతలో అకస్మాత్తుగా ఎదురుగా ఒక పెద్ద లోయ కనిపించిందంట.
ఈ లోయ కనిపించిన వెంటనే ఈ అతి భక్తిపరుడు అదిరిపోయి ఆ సామి ఒక్కసారిగా ఏమన్నాడంటే, అయ్యయ్యో, ఈ ఆతృతలో గుర్రాన్ని ఆపేదెలా అని ఆలోచన చేస్తూ ఆయన గుర్రానికి నేర్పించినటువంటి మాట, ఆ మాటలు కాస్త జ్ఞాపకం రాక, ఈరోజు నా పని అయిపోయేసింది, మొత్తానికి గుర్రానికి నేర్పించాడు కదా, ఆమేనంటే ఆగుతుంది అన్న ఆ మాట కాస్త ఈయనకు జ్ఞాపకం రావటం లేదు. ఆ ఒక్క ఆతురతలో, ఆ భయంలో ఇక నా పని అయిపోయిందిలే అనుకుంటుండగా గబుక్కున ఒక్కసారిగా ఆ మాట జ్ఞాపకం వచ్చిందంట. వచ్చి వెంటనే వేగంగా పరిగెడుతున్న లోయల వైపు వెళ్తున్నటువంటి ఆ ఒక గుర్రం దగ్గర చెప్పాడంట, ఆమేన్ అని గట్టిగా అరిచాడట. వేగంగా వెళ్తున్న ఆ గుర్రం వెంటనే ఆగిపోయిందంట. పెద్ద గండము తప్పిందిరా బాబు అని ఆనందంతో నిండిపోయాడు ఈ అతి భక్తిపరుడు. నిజంగానే దేవుని పట్ల ఎంతో కృతజ్ఞతతో దేవుడు నన్ను కాపాడాడులే అని ఒక్కసారిగా hallelujah అన్నాడంట. ఏమన్నాడు? hallelujah అన్నాడంట. అంతే, ఆ మాటకు అసలైన అర్థము తెలియని ఆ గుర్రం ముందుకు పో అన్నాడులే అనుకొని అమాంతంగా ముందుకు దూసుకుపోయిందంట. ఇంకేముంది, అంతే, ఆ ముందున్న లోయలో గుర్రంతో పాటు ఈ యొక్క అతి భక్తిపరుడైన ఈ వ్యక్తి కూడా అందులో పడి సర్వనాశనమైపోయి చచ్చిపోయాడట. ప్రియ స్నేహితులారా, వింటున్నారా? దేవుని మాటలు అర్థమవుతున్నాయా? నేను మొదటగా చెప్పిన రీతిగానే దేవుని మాటలు వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. నిర్గమకాండం 20వ అధ్యాయం 7వ వచనంలో ఇలాగ రాయబడి ఉంది, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు అని. అలవాటుగా ఆచారముగా దేవుని నామమును మనము ఉచ్చరించకూడదు. ప్రియ స్నేహితులారా, ఈ అతి భక్తిపరుడు ఆమేన్ అనే మాట ఎలాగూ ఎక్కడ వాడాలి, hallelujah అన్న మాట ఎక్కడ వాడాలి అన్నది ఇతనికి తెలియలేదు. అవి వ్యర్థంగా ఉచ్చరించడానికి, వ్యర్థంగా అలవాటుగా అవి పలకడానికి ఇతను ఎంతగానో ప్రయత్నం చేశాడు. కానీ దానికి తత్ఫలితం ఏంటో తెలుసా? తన ప్రాణాలే పోగొట్టుకున్నాడు. అర్థము తెలియకుండా వ్యర్థంగా దాని యొక్క అతని యొక్క జీవితాన్ని సర్వనాశనము చేసుకున్నాడు. ప్రియ స్నేహితులారా, దేవుని మాటలు ఇంతవరకు నువ్వు వ్యర్థంగా ఉచ్చరిస్తున్నావేమో. దేవుని యొక్క నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు అని పరిశుద్ధ గ్రంథం తేట తెలివిగా మనకు తెలియచేస్తూ ఉంది. కాబట్టి పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి మాటలు కావచ్చు, దేవుని నామకరణములు కావచ్చు, ఏవి వ్యర్థముగా ఉచ్చరించకుండా దేవునికి రావలసిన మహిమను తెస్తూ మన ఆత్మీయ జీవితంలో ముందుకు సాగుదాం. నిశ్చయముగా నా ప్రభువు మన యావన మందిని ఆయన ఆశీర్వదించడానికి సన్నద్ధుడు. నా ప్రభు సర్వశక్తి కలిగిన దేవుడు. కాబట్టి విశ్వసిద్దాం, ఆ దేవుని ఆశీర్వాదములు పొందుకొని మన ఆత్మీయ భక్తిని ముందుకు కొనసాగిద్దాం. అలాంటి కృప నా దేవుడు సియోన్లో నుంచి మన యావన మందికి దయచేయునుగాక. ఆమెన్, ఆమెన్.